ఈ నెల ఏప్రిల్ 4వ తారీఖున వికారాబాద్ లోపల మరి జేఎల్ఎం షాపింగ్ మాల్ ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క జేఎల్ఎం షాపింగ్ మాల్ ప్రారంభించే కంటే ఒక 20 రోజులు 30 రోజుల ముందే మోసపూరిత ప్రకటనలతోటి ప్రజలను మభ్యపెట్టి వాళ్ళు మోసం చేయడం జరిగింది. వికారాబాద్ జిల్లా లోపల మరియు వికారాబాద్ పట్టణం లోపల కాన్స్టిట్యున్సీ వైజ్ మొత్తం మీద మరి వివిధ ప్రాంతాల నుంచి మరి జేఎల్ఎం వాళ్ళు ప్రకటనలతోటి మోసంతో 9 రూపాయలకే చీరనిస్తామని చెప్పేసి వాళ్ళు ప్రకటించడంతో ప్రజలు నిజంగానే చీర ఇస్తారని చెప్పేసి మరి ప్రారంభం రోజున ప్రజలందరూ రావడం, మరి సుమారు 1 కిలోమీటర్ మేర ప్రజలు మరి బారులు తీరడం జరిగింది. కాబట్టి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, గతం లోపల ఏం జరిగిందో కానీ మరి పోలీసు వాళ్ళ విధంగా చీరలు మేము ఇప్పిస్తాం దగ్గర ఉండని చెప్పి చెప్పడం ఇది దారుణం. దాంతోపాటు మరి వాళ్ళను ప్రజలను మోసం చేసినటువంటి యాజమాన్యం పైన, జేఎల్ఎం షాపింగ్ మాల్ యాజమాన్యం పైన చర్యలు తీసుకోవాలి. దాంతోపాటు ప్రధాన సమస్య ఇంకోటి ఏంటంటే ఆ యొక్క రహదారి గుండా ఏదైతే మరి ప్రధాన రహదారి అది ఆ రహదారి పైన మరి విచ్చలవిడిగా పార్కింగ్ చేయడం జరుగుతూ ఉంది షాపింగ్ మాల్ ముందట. మరి దాన్ని గిడంగా మరి జేఎల్ఎం షాపింగ్ మాల్ పూర్తి యాజమాన్యమే మరి బాధ్యత వహించవలసి ఉంటుంది. కాబట్టి మరి దాని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీసు వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈరోజు మరి జేఎల్ఎం షాపింగ్ మాల్ పైన మరి వికారాబాద్ జిల్లా ఎస్పీ గారికి మరియు ఆ యొక్క కార్యాలయం లోపల మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి దాంతోపాటు వికారాబాద్ జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు మాట్లాడుతూ సంబంధిత అధికారులకు దీన్ని ఫార్వర్డ్ చేస్తాం, మా పరిధి కాదని చెప్పేసి మరి తను ఫార్వర్డ్ చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి నిజంగా మరి ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా జేఎల్ఎం షాపింగ్ మాల్ యాజమాన్యం పైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే 9 రూపాయల చీర ఇస్తే నిజంగా వస్తుందని చెప్పేసి వాళ్ళు మభ్యపడి వాళ్ళు నిజంగా కూలీ పనులకు బంద్ చేసుకున్నారు. కూలీ పనులు బంద్ చేసుకొని వాళ్ళకి వచ్చేటటువంటి 250 రూపాయలు అమ్మిపోతే 250 వస్తాయి, లేక మరి కూలీ పోతే 500 వచ్చే పరిస్థితి ఉంది. నిజంగా వాళ్ళు వస్తుందని చెప్పేసి ఎంత బాగుంటుందో చీర అని చెప్పేసి వాళ్ళు కళ్ళగన్నారు, కళ్ళగని మోసపోయారు. కాబట్టి ఈ యొక్క షాపింగ్ మాల్ పైన మరి చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి, మరి చీటింగ్ కేసు నమోదు చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి కొంతమందికి ఇచ్చారు, అందరికి ఇవ్వలేరు. కాబట్టి నిజంగా చాలామంది మరి వెనుదిరిగి వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క షాపింగ్ మాల్ పైన చర్యలు తీసుకోవాల్సిందిగా సంబంధిత అధికారులను నేను రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. Thank you.